విగ్రహపరమైనటువంటి ఆలోచనలు, విగ్రహపరమైనటువంటి ఆలోచనలతో పాల్గొనకుండా చేయాలి.
ఆరాధన.
విగ్రహపరమైనటువంటి ఆలోచనలు అంటే ఏమిటంటే, ప్రతి విగ్రహము ఒక భావజాలంతో వస్తుంది. ఉదాహరణకు హోలీ అంటే ఏంటి? తెలుగు ఇంగ్లీష్ హోలీ కాదు, హోలీ పండగ హోలీ కాదు, రంగులు కాదు, రంగులు పై బైక్ కనిపిస్తాయి. దాని వెనకున్నటువంటి భావజాలం ఏమిటంటే, హోలిక అనే ఒక స్త్రీని కాల్చి చంపిన దినం అది. మళ్ళీ చెప్పనా? హోలిక అనేటటువంటి ఒక స్త్రీని దహించినటువంటి హోలికా దహన్ అని ఈ రోజుకు కూడా ప్రతి హోలీ పండుగ రోజు చేస్తారు. Do you agree with it? ఒక స్త్రీని నడి రోడ్డున కాల్చి చంపడం, కిరసనాయలు పోసి హ్యాపీ హోలీ అని చెప్పగలమా? రంగులు పోయేంత వరకు నో ప్రాబ్లం, కలిసి ఆడేంత వరకు నో ప్రాబ్లం, కానీ ఆ భావజాలంతో నేను ఏకీభవించను. ఎలా చెప్తావు? Be creative in doing that. ఆలోచించి నీ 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 భావజాలాన్ని నేను దాంతో ఏకీభవించను, కానీ నువ్వు సంతోషంగా ఉండడం నాకు ఇష్టం, నీతో పాటు నేను సంతోషంగా ఉంటాను అని చెప్పే పరిణతి నీలో రావాలి. It's a very thin line, చాలా థిన్ లైన్.
Yes. అంటే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే అన్న, ఇప్పుడు అది చేసే వాళ్ళకు కూడా చాలా మందికి ఆ హోలిక అనే దాని గురించి తెలియదు.
ప్రతి ఒక్కరు చేస్తారు.
ఇప్పుడు చేసేవాళ్ళు సెలబ్రేట్ చేసుకునే చాలా మందికి కూడా ఆ పాత హిస్టరీ,
99.999% తెలియదు.
ఓకే, సౌత్ ఇండియాలో తెలియదేమో కానీ మహారాష్ట్ర మొదలుకొని కశ్మీర్ వరకు హోలీ యాక్చువల్గా నా చిన్నప్పుడు సౌత్ ఇండియాలో ఎక్కడ ఎవరు చేసేవాళ్ళే కాదు, హైదరాబాద్లో మాత్రమే చేసేవాళ్ళు.
అది ఎలా పుట్టింది, ఎందుకు పుట్టింది అని ఇక్కడ వాళ్ళకి తెలియదు. అవును
ఇప్పుడిప్పుడు వస్తుంది.
అవును,
కానీ హోలీ రోజు ఏం చేస్తారంటే, హోలిక అనే ఒక మొద్దు పెట్టి దాని మీద కిరసనాయలు పోసి కాలుస్తారు. అంటే హోలికా దహన్ అంటారు. వద్దులండి, హోలిక పక్కన పెట్టేద్దాం. విజయదశమి ఏం పండగ అది చెప్పండి? సంక్రాంతి. అదే సార్, దసరా అంటే అర్థమేంటి సార్? దేవి నవరాత్రి. నీ కాలు. దసరా అంటే 10 తలకాయలోని చంపిన దినమయ్యా. దశహర. పండగలన్నీ చంపినందుకే చేస్తారు. మీకు అర్థమవుతుందా? సంక్రాంతి ఒక్కటే మన పండగ. ఎస్, మనకు కూడా ఉంది హార్వెస్ట్ ఫెస్టివల్. బైబిల్ గ్రంథం చెప్తోంది కోతకాలపు పండగ సంక్రాంతి.
కోతకాలం.
సంక్రాంతి అన్ని సంస్కృతుల్లో ఉంది. దీని వెనక ఏ విగ్రహము లేదు, ఏ దహనము లేదు, ఏ రావణాసురుడు లేడు, ఏది లేదు.
అర్థమవుతుందా? ఇది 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 మనం తెలుసుకోవాలి, తెలుసుకొని చెప్పాలి. నాకు ఒక చిన్న వ్యాపారం ఉంది. అందులో ఒక 50 మంది నాకు ఎంప్లాయీస్ ఉన్నారు. నా ఎంప్లాయీస్లో ఓన్లీ క్రైస్తవులే ఉంటారా? నో. హిందువులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. ఏ మతం